నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు వీళ్ళ ముగ్గురు మధ్య గ్యాప్ పెరిగింది అని చెప్పుకోవడం కంటే వీళ్ళ ముగ్గురికి మనస్పర్ధలు పెరిగిపోయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజకీయంగా ఒక ఎమ్మెల్యే ఎదుగుతుంటే మినిస్టర్ ఓర్చుకోలేడు, ఒక ఎమ్మెల్యే ఎదుగుతుంటే ఎంపీ ఓర్చుకోలేడు. ప్రజెంట్ ప్రతి ఒక్క జిల్లాలో ఇదే విధంగా ఉంది. క్యాస్ట్ పరంగా చూసుకున్నదే ఉంది, రాజకీయ పరంగా ఒకరినొకరు విమర్శలు చేసుకుంటూ పోతున్నారు. ఈరోజు తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు ఒక దళిత ఎమ్మెల్యే, ఆ పక్క కేశినేని చిన్ని మంచి సౌండ్ పార్టీ. ఇక్కడ ప్రధానంగా మీరు ఒకటి గమనించండి, కొలికపూడి శ్రీనివాసరావు కరుడుగట్టిన టీడీపీ, పక్కా చంద్రబాబు గారి తాలూకా. కేశినేని చిన్ని లోకేష్ గారి తాలూకా. కేశినేని చిన్ని గారు పూర్తి స్థాయిలో మొన్న అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చినాక ఏమేం చేశాడో మొత్తం కొలికపూడి శ్రీనివాసరావు ప్రతి ఒక్కటి బయట పెడుతున్నాడు. ఇప్పుడు కేశినేని చిన్ని గారు కొలికపూడి శ్రీనివాసరావు గారికి కౌంటర్ ఇవ్వలేక పూర్తి స్థాయిలో సైలెంట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. కొలికపూడి శ్రీనివాసరావుకి కేవలం ఒక ఎమ్మెల్యే టికెట్ కోసం కొలికపూడి శ్రీనివాసరావు కేశినేని చిన్ని గారికి 5 కోట్లు డబ్బు ఇచ్చా అని క్లియర్ కట్గా కొలికపూడి శ్రీనివాసరావు చెబుతున్నాడు. కానీ కేశినేని చిన్ని గారు ఏం చెబుతుంటే, కొలికపూడి శ్రీనివాసరావు వైఎస్ఆర్సీపీ పార్టీ కోవట్టు. కేశినేని చిన్ని గారు పూర్తి స్థాయిలో అతని మాటలు కానీ ఏంటంటే ఒక ఆశ్చర్యంగా ఉంది. కొలికపూడి శ్రీనివాసరావు క్లియర్ కట్గా ఇదిగో నేను ఈ టైన ఈరోజు ఈ డేట్న ఇంత డబ్బులు ఇచ్చాను, కేశినేని చిన్ని గారి పిఏకి స్వయంగా నేను డబ్బులు ఇచ్చానని చెప్పి కొలికపూడి శ్రీనివాసరావు క్లియర్ కట్గా ఆధారాలతో సహా మనందరం ముందు పెట్టాడు. కానీ కేశినేని చిన్ని గారు కొలికపూడి శ్రీనివాసరావు గారి ప్రశ్నలకి సమాధానం చెప్పలేని పరిస్థితులు ఉన్నాడు. కానీ వీళ్ళిద్దరు ఫుల్ స్టాప్ పడాలంటే ప్రజెంట్ చంద్రబాబు గారు వీళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోవాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు గారు చర్యలు తీసుకోవాలంటే చంద్రబాబు గారు ప్రజెంట్ మన రాష్ట్రం లేడు, ఒక టూర్ పని మీద దుబాయ్ వెళ్ళున్నాడు. కానీ వీళ్ళిద్దరు మటుకి మన రాష్ట్రంలో పార్టీ లైన్ దాటి మరి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరి వల్ల ఈరోజు పార్టీకి నష్టం ఎక్కువ జరిగింది. వీళ్ళని చూసుకొని వీళ్ళు అనుకున్న నాయకులు కూడా పూర్తి స్థాయిలో వీళ్ళ ఘాటైన వ్యాఖ్యల వల్ల కింద స్థాయి నాయకులు కూడా మోసపోయారు అని చెప్పుకోవచ్చు. రీసెంట్గా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కార్పొరేటర్ని వీళ్ళు పార్టీలు జాయిన్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళు ఎలా వాళ్ళంతటి వాళ్ళు పార్టీలో చేరారా, లేదంటే వీళ్ళే వాళ్ళ పార్టీలోకి రమ్మని ఆహ్వానం పంపారంటే దానికి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక మాట చెప్పాడు. వాళ్ళని పూర్తి స్థాయిలో పార్టీలో తీసుకోవడానికి వాళ్ళని డబ్బులు పెట్టి కొన్నాం, డబ్బులు పెట్టి కొంటేనే వాళ్ళు మన పార్టీలోకి వచ్చారు, అప్పుడు కూడా నేను డబ్బులు ఇచ్చాను అని క్లియర్ కట్గా కొలికపూడి శ్రీనివాసరావు గారు చెబుతున్నాడు. కానీ కేశినేని చిన్ని గారు ఈరోజు తప్పించుకోవడానికి వేరే మార్గం లేదు. ఎందుకంటే కేశినేని చిన్ని గారు పక్కా లోకేష్ గారి తాలూకు. ఇక్కడ వచ్చిన పెద్ద సమస్య ఇదే.
మన రాష్ట్రంలో కూటమి పార్టీ ఎమ్మెల్యేలందరూ కొంతమంది చంద్రబాబు గారి వర్గం, కొంతమంది లోకేష్ గారి వర్గం. ఇప్పుడు పార్టీలో పెత్తనం కూడా మొత్తం లోకేష్ గారిదే ఉంది. అందుకని చెప్పి లోకేష్ గారి వర్గం మొత్తం లోకేష్ గారు చెప్పినట్టు వింటారు. లోకేష్ గారు ఎప్పుడు ఎలా మాట్లాడమంటే, ఏది చేయమంటే మన ఎమ్మెల్యేలు అలా చేస్తారు. చంద్రబాబు గారు వర్గం ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసుకుని ఈరోజు లోకేష్ గారి వర్గం ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మినిస్టర్లు అవ్వచ్చు, ఎవరన్నా కానీ చంద్రబాబు గారి తరపున ఉన్న ఎమ్మెల్యేని వాళ్ళ మీద విమర్శిస్తున్నాం, వాళ్ళ రాజకీయంగా పైకి రాకుండా లోకేష్ గారి వర్గం తొక్కివేయడం. కేశినేని చిన్ని గారి గురించి మనకు తెలుసు. ఇతను రాజకీయాల్లోకి రాకముందు వచ్చినాక వాళ్ళ సొంత అన్నని ఎంత ఘోరతి ఘోరంగా అవమానిస్తుండో, వాళ్ళ అన్నని కూడా ఏం మాట్లాడుతున్నాడు. కనీసం ఒక అన్నని రాజకీయ పరంగా చూడాలి, రిలేషన్షిప్ చూడాలి. కేశినేని చిన్ని గారు రాజకీయంగా ఆర్థికంగా పైకి రావడానికి సొంత అన్నను కూడా ఈరోజు ఏ మాట పడితే ఆ మాట అంటానికి కూడా సిద్ధమైపోయాడు. ఎంత దారుణం అది. కేశినేని చిన్ని గారి స్నేహితులు కూడా ఎవరు తెలుసా? తెలంగాణ రాష్ట్రంలో మొత్తం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. ఆంధ్రాకి వచ్చే నేను పక్క టీడీపీ అంటాడు, కానీ తెలంగాణ పోయి చూస్తే మొత్తం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. ఎంత ఆశ్చర్యం. కేశినేని చిన్ని దగ్గర అసలు డబ్బులు లేకపోతే కేశినేని చిన్ని గారు నడిపిస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎక్స్ మినిస్టర్లు. కొలికపూడి శ్రీనివాసరావు ఏం చెబుతున్నాడు? కేశినేని చిన్ని గారికి ఢిల్లీలో, హైదరాబాద్లో ప్లాకార్డ్ నడిపిస్తాడు అని క్లియర్ కట్గా చెప్పాడు. మరి కేశినేని చిన్ని గారు వాటి సమాధానం చెప్పాలి కదా, వాటి సమాధానం చెప్పడు. కొలికపూడి శ్రీనివాసరావు కావాలని చెప్పి నా మీద ఆరోపణలు చేస్తున్నాడు. పార్టీలో నాకు చెడ్డ పేరు రావడానికి, కొలికపూడి శ్రీనివాసరావు పైకి రావడానికి, అతను ఫేమస్ అవడానికి ఈరోజు నా మీద ఆరోపణలు చేస్తానని చెప్పి కేశినేని చిన్ని గారు మాట్లాడుతుంటారు. ఏ రోజు కూడా కొలికపూడి శ్రీనివాసరావు గారు పార్టీ లైన్ దాట్ల, పార్టీ క్రమశిక్షణ బట్టి, పార్టీ సిద్ధాంతాలను బట్టి కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడాడు. కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ టీడీపీని నమ్ముకొని పూర్తి స్థాయిలో తనకున్న ఆస్తులు మొత్తం నమ్ముకొని రాజకీయాల్లోకి వచ్చి అమరావతి రైతులతోటి తిరుపతి వరకు పాదయాత్ర చేశాడు. పార్టీ ఏం చేసింది అతనికి? పేరుకి మాత్రం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. సో అప్పుడున్న గాలి, కొంచెం ప్రజలు కూడా కొంచెం ఆగ్రహంతో ఉన్నారు కాబట్టి అప్పుడు ఓట్లేసి తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు గారిని అధికారంలో తీసుకొచ్చారు. కానీ అధికారంలో తీసుకొచ్చినాక గెలిచిన ఎమ్మెల్యే తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు గారి పెత్తనం ఏమైనా ఉందా? ఏదీ లేదు. పోనీ అధికారులు ఎవరన్నా సరే కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట అంటున్నారా? అది లేదు. అలాంటప్పుడు ఆ ఎమ్మెల్యే టికెట్ ఉంటే అంత, ఆ ఎమ్మెల్యే పదవి లేకపోతే ఎంత? పేరుకు మాత్రం చెప్పుకోవడానికి తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు ఎమ్మెల్యే, కానీ పెత్తనం మటుకి కేశినేని చిన్ని గారిది, కష్టం మటుకి కొలికపూడి శ్రీనివాసరావు గారిది, ఫలితం మటుకి కేశినేని చిన్ని గారిది.
ఇది రాజకీయం. ఈ 16 నెలల్లో కూటమి పార్టీలో ఎన్ని మనస్పర్ధలు బయటపడుతున్నాయి, వీళ్ళు చేసిన దందాలు కూడా బయటపడుతున్నాయి. విచ్చలవిడిగా తెలుస్తుంది కదా, ఒక ఎమ్మెల్యే టికెట్కి 5 కోట్లు అంటే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పరిచయాలు తక్కువ ఉండి రాజకీయాల్లోకి రావాలని ఒక ఆలోచనతోటి ఎంతోమందికి ఉంటాయి. అలాంటి వ్యక్తులు ఈరోజు ఒక ఎమ్మెల్యే కావాలన్నా, ఒక కార్పొరేటర్ కావాలన్నా, ఒక జడ్పీటీసీ ఎంపీటీసీ కావాలన్నా కూడా ముందు మనకు టికెట్ రావాలంటే మన పైన ఉన్న వ్యక్తులకి మనం కోట్లు కోట్లు డబ్బు ఇవ్వాలి. డబ్బులు ఇస్తే మనకు టికెట్. క్లియర్ కట్ ఈరోజు ఇదే కనపడుతుంది. పాపం కొలికపూడి శ్రీనివాసరావు టీడీపీ కోసం ఎంత కష్టపడ్డాడు. కేశినేని చిన్ని గారు నిన్నగా మొన్న వచ్చాడు. మొన్నటి వరకు వైసీపీ పార్టీలో ప్రతి ఒక్కటి వైసీపీ కార్యక్రమాలన్నీ దగ్గరుండి సక్సెస్ చేసిన వ్యక్తులను కూడా ఈరోజు కొలికపూడి శ్రీనివాసరావు గారు వాళ్ళని పైకి తీసుకొచ్చి వాళ్ళకి పదవులు ఇచ్చాడు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? పూర్తి స్థాయిలో కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడే మాటల్లో నిజం ఉంది. అతను మోసపోయాడు. ఈ పార్టీ అధికారంలోకి వచ్చినాక కొలికపూడి శ్రీనివాసరావు గారు నష్టపోయాడు. ఎందుకంటే క్లియర్ కట్గా మనకు అన్నీ కనిపిస్తున్నాయి కళ్ళ ముందు. అతని దగ్గర ఇప్పుడు జీరో స్థాయిలో ఉన్నాడు. ఎమ్మెల్యే హోదాలో ఉన్నా కూడా ఆర్థికంగా రాజకీయంగా పైకి రాలేని పరిస్థితులు ఆయన ఉన్నాడు. సో ఈరోజు కొలికపూడి శ్రీనివాసరావుకి ఎవరైనా న్యాయం చేస్తారంటే అది లేదు. కొలికపూడి శ్రీనివాసరావుని అవసరానికి పార్టీతో పని ఉంది కాబట్టి ఆ రోజు ఉపయోగించుకున్నారు. ఈరోజు కొలికపూడి శ్రీనివాసరావు పార్టీతో పని లేదు, ఇలాంటి వ్యక్తి ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి అని చెప్పి ఈరోజు కూటమి నేతల ఆరోపణలు. ఎందుకంటే తిరువూరులో టికెట్ పోద్ది, మాకు వచ్చింది 164, ఒక టికెట్ పోయిన 163 టికెట్లు ఉంటాయిగా అన్న లెక్క కూటమి వాళ్ళకు ఉంది. అంతేగాని పాపం కొలికపూడి శ్రీనివాసరావుకి అన్యాయం జరిగింది, కొలికపూడి శ్రీనివాసరావుకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో దాన్ని ఖండిద్దామని చెప్పి కూటమి నాయకులు ఎవరు కూడా స్పందించట్లా. దీన్ని బట్టి మనం అందరూ అర్థం చేసుకోండి, ఆ పార్టీలు ఉంటే మీకు న్యాయం జరిగిద్దా, ఈ పార్టీలు ఉంటే మీకు మంచి జరిగిద్దా, ఏ పార్టీలు ఉంటే మీకు న్యాయం జరిగిద్ది అనేది ఒకసారి ఆలోచించుకోండి. కొలికపూడి శ్రీనివాసరావు అయితే పూర్తి స్థాయిలో మొన్నటి వరకు కూడా ఇప్పుడు కూడా చంద్రబాబు గారి మాటని, చంద్రబాబు గారు ఎప్పుడే పని చేయమంటే ఆ పని చేసి పెట్టే వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు. ఇప్పటికిప్పుడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ జగన్ గారి మీద కూడా అనేక రకాలుగా ఆరోపణలు ఏమన్నా కూడా కొలికపూడి శ్రీనివాసరావు గారు వేస్తారు. ఎందుకంటే చంద్రబాబు గారి మీద అంత నమ్మకం, అంత ప్రేమ. చంద్రబాబు గారు ఎప్పుడు ఏది చేయమంటే అది చేయడానికి కొలికపూడి శ్రీనివాసరావు గారు సిద్ధంగా ఉన్నారు. ఇదే చంద్రబాబు గారు కేశినేని చిన్ని గారిని ఎప్పుడు ఏ పని చేయమన్నా ఈ వైసీపీ పార్టీని ఒక మాట అనమంటే కేశినేని చిన్ని గారు అనరు. ఎందుకు సార్? చిన్ని గారు పూర్తిగా లోకేష్ గారు వర్గం కాబట్టి. ఇదే చిన్ని గారు లోకేష్ గారు ఎప్పుడు ఏ మాట అనమన్నా, ఎప్పుడు ఏ పని చేయమన్నా, ఇప్పటికిప్పుడు ఇక్కడికి రమ్మన్నా కూడా పార్టీ ఆఫీస్కి కేశినేని చిన్ని గారు పరిగెత్తుకుంటూ పోతాడు. ఎందుకంటే అతను లోకేష్ గారు తాలూకు కాబట్టి. పార్టీలో రెండు వర్గాలు, పూర్తి స్థాయిలో మనస్పర్ధలు. అతి త్వరలోనే ఈ కూటమి పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు పూర్తి స్థాయిలో ఒకరికొకరు సంబంధం లేకుండా విడిపోయే సందర్భం కూడా వచ్చింది. తొందరలోనే ఉంది అది కూడా.
సో వీలైన తొందరగా చంద్రబాబు గారు దుబాయ్ నుంచి వచ్చి వీళ్ళిద్దరి మధ్య ఈ సమస్యకి పూర్తి స్థాయిలో పరిష్కారం చూపించి పార్టీలో ఇలాంటి ఇబ్బందులు రాకుండా, ఇలాంటి మనస్పర్ధలు పెరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.